అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ తప్పులేదని నిరూపించిన ఫ్యాన్స్ తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లు అర్జున్పై నెటిజన్లు దుమ్మెత్తి పోస్తున్నారు. అల్లు అర్జున్ నిర్లక్ష్యం కారణంగానే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగి ఓ మహిళ ప్రాణాలు కోల్పోయిందని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో నిన్న చెప్పిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో అల్లు అర్జున్కు వ్యతిరేకంగా భారీగా పోస్టులు పెడుతున్నారు. #AlluArjunArrest #trend అవుతుంది. అయితే సినిమా ప్రారంభం అయిన కొద్ది క్షణాలకే తాను థియేటర్ నుంచి వెళ్ళిపోయానని అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అయితే ఆయన జాతర సీన్ వరకు థియేటర్లోనే ఉన్నారంటూ ప్రూఫ్తో సహా నెట్టింట్లోని వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా థియేటర్ నుంచి నేరుగా వెళ్ళిపోకుండా ఆయన రూఫ్ నుంచి బయటకు వచ్చి ఫ్యాన్స్కు మళ్లీ చేతులు ఊపినట్లు కూడా వీడియోలను పోస్ట్ చేస్తున్నారు నెటిజన్లు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా తమ అభిమాన హీరోకు మద్దతుగా వీడియోలను పోస్ట్ చేస్తున్నారు. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం వరకు కూడా తొక్కిసలాటలో మహిళ చనిపోయిందన్న విషయం తనకు తెలియదని అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అయితే బన్నీ అబద్ధాలు చెప్తున్నారంటూ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. దీంతో ఈ ఘటనపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ తాజాగా ఓ వీడియో విడుదల చేశారు. రేవతి చనిపోయిన విషయం ఉదయం 3 గంటల వరకు తనకు పోలీసులు చెప్పలేదని ఆమె భర్త గతంలో ఓ ఛానల్లో మాట్లాడారు. ఆ వీడియోను అప్పుడు బన్నీ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు. అల్లు అర్జున్ రాత్రి 12 గంటలకే థియేటర్ నుంచి వెళ్ళిపోయారని బన్నీ ఫ్యాన్స్ చెబుతున్నారు. 3 గంటల వరకు బాధిత మహిళ భర్తకే ఆమె చనిపోయిందన్న విషయం తెలియలేదు. ఈ క్రమంలో 12 గంటలకు థియేటర్ నుంచి వెళ్ళిపోయిన తమ హీరోకి ఎలా తెలుస్తుందని వాదిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.